అందరికీ నమస్కారం. ఈ ఏడు మాటలు ఎవ్వరికీ చెప్పకూడదు. మీ నిస్సహాయతను చూసి ఎదుటివారి దయను పొందాలి. సహాయం తీసుకునే తప్పును ఎప్పుడూ కూడా చేయకండి. ఈరోజు మీ నిస్సహాయతను చూసి మీకు సహాయాన్ని చేయవచ్చు, కానీ రేపు మీ నుండి మాత్రం లాభాన్ని పొందడాన్ని మానేయరు. మీ నుండి లాభాన్ని పొందకపోయినా ఎదుటివారి ఎదురుగా మిమ్మల్ని హేళన చేయడానికి ఏమాత్రం ఆలోచించరు. అందువల్లనే మీ నిస్సహాయతను ఎవ్వరికీ కూడా చూపించకండి. మీ ఇంట్లో ఏదుంటే అదే తిని నిద్రించండి. ఎదుటివారికి ఎవ్వరికీ కూడా చెప్పకండి. మీరే ఆలోచించండి, మీ నిస్సహాయతను చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఎదుటివారి నుండి సానుభూతిని పొందాలి అనుకుంటే లేదా ఆర్థిక సహాయం పొందాలి అనుకుంటే ఎదుటి వ్యక్తుల నుండి లాభం లేకుండా మాత్రం ఏది ఎవ్వరూ చెయ్యరు. కొంచెం ఆలోచించండి, మనం చేసిన తప్పుల గురించి ఎవరికైనా చెప్తే ఏం జరుగుతుంది? ఆ తప్పులనేం సరిచేసుకోలేము. వాటిని చెప్పుకోవడం వల్ల ఏం లాభము? మీరు ఎదుటి వారికి తెలియని విషయాలను వారికి ఎదురుగా స్వయంగా మీరే తీసుకువస్తున్నారు. దాని వలన ఆ వ్యక్తుల దృష్టిలో మీ చరిత్ర కనిపిస్తుంది. భవిష్యత్తులో మిమ్మల్ని ఎప్పుడు చూసినా కూడా అదే దృష్టితో చూస్తారు. అందువలన ఎవరి ఎదుటనా మీ చరిత్ర గురించి చెప్పకండి. మీరే ఆలోచించండి, వ్యర్థంగానే మీ విషయాలను ఎదుటి వారికి చెప్తున్నారు. వారు మీకు సహాయాన్నైతే చేయరు, కానీ భవిష్యత్తులో చాలా బాధను కలిగిస్తారు. మీ ఇంట్లో విషయాలు ఏదైతే మన కుటుంబంలో మాట్లాడుకుంటూ ఉంటామో, మీ తల్లిదండ్రుల దగ్గర కానీ మీ భార్య పిల్లల దగ్గర ఏవైతే చర్చించుకుంటామో అవి మీ మధ్యే ఉండాలి. మీరు ఆ మాటలను ఎదుటి వారి ఎదురుగా దండోరా వేసినట్లయితే వేరే వారికి మీ ఇంట్లోనికి ప్రవేశించడానికి ఒక ఆధారం లభిస్తుంది. దాని వలన వారు లాభాన్ని పొందడానికి, మీ ఇంట్లో వారి నుండి లాభాన్ని పొందడానికి చూస్తారు. మీ నుండి మీ వాళ్ళను దూరం చేయడానికి, దూరంగా వాళ్ళని తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మనం మన ఇంట్లో గొడవలను తగ్గించుకోవడం కోసం ఆ గొడవని మన పక్కింటి వారికో మనకి అత్యంత సన్నిహితులకో చెప్తాము. దాని వలన మీకు ఎప్పుడూ సహాయం లభించదు. కాబట్టి మీ కుటుంబంలో చర్చించుకున్న విషయాలు, మీ కుటుంబంలోని గొడవలను ఎవ్వరితో పంచుకోకండి. మన ఆదాయాన్ని గురించి కూడా ఎవ్వరితో చెప్పకూడదు. ఆదాయం చెప్పకపోవడం వలన మనకెంత లాభం ఉంది అనుకుంటున్నారా? కొద్దిగా ఆలోచించండి. మీరు మీ ఆదాయం గురించి చెప్పినట్లయితే ఎదుటి వారికి ఏమైనా అవసరం రాగానే మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. ఒకవేళ మీరు ఆ సమయంలో వారికి సహాయం చేయకపోతే వారు చూడు వీరికి ఆదాయం ఉన్నా కూడా సహాయం చేయడం లేదు అని వారికి మీకు మధ్య వివాదాలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఒకవేళ మీ ఆదాయం తక్కువ అయితే వారు మిమ్మల్ని హేళన చేయవచ్చు. అదే ఎక్కువ అయితే మీ నుండి సహాయాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా నరదిష్టి కూడా ఎక్కువయ్యే అవకాశం కూడా లేకపోలేదు. మీ బలాలు బలహీనతల గురించి కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే అవి మీరు చెప్పే వరకు ఎవ్వరికీ కూడా తెలియదు. ఒకవేళ చెప్పినట్లయితే వారు మీ బలహీనతలతో లాభాన్ని పొందుతారు.
ఒకవేళ మీ బలం తెలిస్తే ఆ బలమే మీకు బలహీనత అవుతుంది. ఎందుకంటే మీ బలం వేరే వారికి తెలుసు. మీ బలము బలహీనతలు మీ భార్య లేదా భర్తకు కూడా చెప్పకూడదు. ఎందుకంటే అలా చెప్పినట్లయితే దాని తర్వాత మీరు ఎప్పుడూ కూడా భయపడుతూనే ఉండాలి. మీ మిత్రుడు శత్రువు గురించి కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. మీ మిత్రువు గురించి ఎవరికైనా చెప్తే మీ మిత్రుడిపై వారు ఆధిపత్యాన్ని చూపిస్తూ మిమ్మల్ని మోసం చేయవచ్చు. మీ ప్రియమైన స్నేహితులను మీ నుండి దూరం చేసే ప్రయత్నాలను చేయవచ్చు. మీ మంచి కోరేవారైతే అలా చెయ్యరు, కానీ మీ చెడు కోరేవారైతే మాత్రం అలానే చేస్తారు. అలాగే శత్రువు గురించి కూడా ఎవ్వరికీ తెలియకూడదు. ఈరోజు నీ మిత్రుడే నీకు శత్రువు అయిపోతే అప్పుడు నీ శత్రువుతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, మిమ్మల్ని మోసం చేయవచ్చు. మీకు నిజమైన స్వచ్ఛమైన స్నేహితులకు కూడా మీ శత్రువు గురించి ఎప్పుడూ కూడా చెప్పకండి. మీరు చేసే దానం గురించి కూడా ఎవ్వరికీ చెప్పకండి. అలా చెప్తే ఆ దానం వ్యర్థమవుతుంది. నేను అంత దానం చేశాను, ఇంత దానం చేశాను, నేను దాన పురుషుడిని అని దండోరా వేసుకున్నట్లయితే అది మీ లోపల మీకు తెలియకుండానే ఒక అహంకార భావాన్ని నిర్మిస్తుంది. ఆ దానాన్ని ఎప్పుడూ కూడా గుప్త రూపంలో చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు కుడి చేత్తో దానం చేస్తూ ఉన్నట్లయితే అది ఎడమ చేతికి కూడా తెలియకూడదు కుడి చేయి దానం చేస్తుంది అని. కాబట్టి పైన చెప్పుకున్న ఏడు విషయాలను పొరపాటున కూడా ఎవ్వరితో పంచుకోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.